మాజీ మంత్రి వివేకా హత్య కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి బ్యారక్లోకి నిందితుడు శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్యరెడ్డి వెళ్లడం తాను చూశానని పులివెందుల తెదేపా ఇన్ఛార్జ్ బీటెక్ రవి తెలిపారు. దస్తగిరిని చైతన్యరెడ్డి బెదిరించిన కేసుపై కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ కడప జైల్లో విచారణ చేపట్టారు. దస్తగిరిని బెదిరించిన సమయంలో వేరే కేసులో అదే జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నందున బీటెక్ రవిని కూడా అధికారులు విచారించారు. విచారణకు హాజరైన అనంతరం ఆయన మాట్లాడారు. దస్తగిరిని బెదిరించిన కేసులో విచారణకు పిలిస్తే వచ్చాను. కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్కు నా వాంగ్మూలం ఇచ్చాను. 2023 నవంబర్ 8న దస్తగిరి బ్యారక్లోకి డాక్టర్ చైతన్యరెడ్డి వెళ్లడం చూశానంటూ తెలిపారు. ఆ బ్యారక్ ఎదురుగానే రిమాండ్ ఖైదీగా ఉన్నానని, వివేకా హత్య కేసులో అప్రూవర్గా ఉన్న దస్తగిరి బ్యారక్లోకి నిందితుడు కుమారుడిని ఎలా పంపిస్తారంటూ ప్రశ్నించారు. ఈ విషయంపై ఆ రోజే జైలు అధికారిని ప్రశ్నించా అని కూడా తెలిపారు. నేను చెప్పిన విషయాన్ని అధికారులు పట్టించుకోలేదన్నారు. ఆ రోజు ఏం జరిగిందనేది ఎస్పీ విక్రాంత్ పాటిల్కు కూలంకుషంగా వివరించానన్నారు. దస్తగిరి జైలుకెళ్లి బెదిరించడంతో కుట్ర దాగి ఉంటుందని భావిస్తున్నానని బీటెక్ రవి అన్నారు.
కనిపించే ఈ సెంట్రల్ జైల్లో నేను ఉండడం జరిగింది. అయితే నేను 29వ తేదీ నాకు బెయిల్ వచ్చి రిలీజ్ అయినాను. దానికి ఒక రోజు ముందు అంటే 28వ తేదీ ఏదైతే వివేకానంద రెడ్డి కేసులో ఇప్పుడు ముద్దాయిగా ఉన్న దేవిరెడ్డి శంకర్రెడ్డి వాళ్ళ అబ్బాయి అయినటువంటి డాక్టర్ చైతన్య రెడ్డి తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు నేను అదే టైంలో కూడా వివేకానంద రెడ్డి కేసులో ఎవరైతే అప్రూవర్గా మారి ఈ విషయాన్నంతా బాహ్య ప్రపంచానికి తెలిసేట్టుగా చేసినటువంటి వ్యక్తి దస్తగిరి కూడా ఇంకొక కేసులో ఇదే సెంట్రల్ జైల్లో ఉండడం జరిగింది. దస్తగిరి వచ్చేసి ఎస్ఎస్ఆర్ బ్లాక్లో ఉండడం, తర్వాత నేను స్వర్ణముఖి బ్లాక్లో ఉండడం, అంటే దస్తగిరి గారు ఉన్నటువంటి ఎస్ఎస్ఆర్ బ్లాక్ ఆపోజిట్ బ్లాక్లో, అంటే రోడ్డుకు రైట్ సైడ్ స్వర్ణముఖి బ్యారెక్లో నేను, రోడ్డుకు లెఫ్ట్ సైడ్ ఎస్ఎస్ఆర్ బ్యారెక్లో ఆయన ఉండడం జరిగింది. సుమారు ఆఫ్టర్నూన్ అంటే పర్టికులర్ టైం తెలియదు కానీ మధ్యాహ్నం ప్రాంతంలో చైతన్య రెడ్డి, అప్పుడు డాక్టర్గా పనిచేసిన స్వర్ణలత మేడం, ఇంకా మరికొందరు జైలు సిబ్బంది వాళ్ళు అటు రావడం నేను నా బ్యారక్ దగ్గర చూడడం జరిగింది. నేను చైతన్య రెడ్డి మాకు గతంలో మిత్రుడైనటువంటి శంకరెడ్డి వాళ్ళ అబ్బాయి కాబట్టి నేను చైతన్య రెడ్డిని గుర్తుపట్టడం, ఈయన ఎందుకు ఈ టైంలో వస్తున్నాడు అని అనుకోవడం జరిగింది. వాళ్ళు హాస్పిటల్ వైపు వెళ్ళి తర్వాత నేను ఆ చెట్టు కింద కూర్చొని పేపర్ చదువుతూ ఉండగా వాళ్ళు ఎదురుగా దస్తగిరి ఉండే బ్యారక్లో, ఎస్ఎస్ఆర్ బ్యారక్లోకి చైతన్య రెడ్డి కూడా లోపలికి వెళ్ళడం ఆ రోజు నేను స్వయంగా చూడడం జరిగింది. కానీ నేను ఆ రోజు సాయంత్రమే ఒక కేసులో అప్రూవర్ అయినటువంటి దస్తగిరి ఉన్న టైంలో అదే కేసులో ముద్దా అయినటువంటి దేవిరెడ్డి శంకరెడ్డి వాళ్ళ అబ్బాయి ఏదన్నా కావచ్చు రీజన్, ఈ సెంట్రల్ జైలుకు మీరు అనుమతించడం.